సంక్రాంతికి గేమ్ ఛేంజర్ సినిమా విడుదల నేపథ్యంలో విజయవాడలో ఏర్పాటు చేసిన భారీ Ram Charan cutout wonder book of world record సాధించింది. రామ్ చరణ్ యువశక్తి ఆధ్వర్యంలో పెట్టిన రెండు వందల యాభై ఆరు అడుగుల కటౌట్ను పరిశీలించిన wonder book of world record ప్రతినిధులు నిర్మాత దిల్ రాజుకు ధ్రువపత్రాన్ని అందించారు. అభిమానులను దిల్ రాజు అభినందించారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ముఖ్య అతిథిగా A Pలో game changer pre release event ఘనంగా నిర్వహిస్తామని దిల్ రాజు తెలిపారు. గేమ్ ఛేంజర్ సినిమా చూసి చిరంజీవి సంతోషించారని చెప్పారు.
గతంలో ఈ వండర్ బుక్ ఆఫ్ రికార్డ్స్ అనేది చాలామంది పొలిటీషియన్స్కి, సెలబ్రిటీస్కి, అలాగే ఏదైతే ఆ, కొన్ని డిఫరెంట్గా ఎవరైతే రికగ్నైజ్ చేయబడతారో అటువంటి వారికి ఇది గుర్తింపు చేసి ఇచ్చే Wonder Book of Records International. So ఈరోజు టూ ఫిఫ్టీ సిక్స్ టాలెస్ట్ మీరు చూస్తున్నారు రామ్ చరణ్ గారిది. So this have been enter into Wonder Book of Records and this will enter into this academic Wonder Book of Records International also. Thank you so much and thank you Game Changer team and Dil Raju garu also.
అమెరికాలో ఈవెంట్ చేశాం, గ్రాండ్ సక్సెస్. మన డిప్యూటీ సీఎం గారు ఆధ్వర్యంలో ఈవెంట్ చేస్తే ఎలా ఉంటుంది? కళ్యాణ్ గారు డేట్ ఇస్తే ఫోర్త్ ఆర్ ఫిఫ్త్ ఆంధ్రప్రదేశ్లో ఒక మెగా ఈవెంట్ ఎక్కడ చేసుకుందామో ఆ ఈవెంట్ డిసైడ్ చేసుకుందాం. చరిత్ర క్రియేట్ చేయాలి ఆ ఈవెంట్తో. విజయవాడకు బయలుదేరినప్పుడు చిరంజీవి గారికి ఫోన్ చేశాను, సార్ సినిమా రెడీ అయింది, అప్పుడు మీరు చూశారు, మళ్ళీ ఫైనల్ది చూడాలి అని. సో ఇంటికి పంపి రాజు చూస్తాను అన్నారు. నా మనసంతా అక్కడే ఉంది, ఏ సీన్ ఎలా చూస్తున్నారు, ఆయన ఎలా ఎంజాయ్ చేస్తున్నారని. మన ఫ్యాన్స్కి చెప్పు, సంక్రాంతికి మామూలుగా మనం కొట్టట్లేదు. కథ విన్నప్పుడు ఏదైతే నాలుగు సంవత్సరాల క్రితం ఫీల్ అయ్యానో, చిరంజీవి గారు ఇప్పుడు ఇందాక ఒక్కొక్క సీన్ గురించి మాట్లాడుతుంటే ఆనందం వేసింది. సో అలా సినిమా మీకు పరిగెత్తుతూ ఉంటుంది, ఎక్కడ ఆగకుండా ఏది కావాలో ప్రేక్షకులకి అది అందిస్తూ. అన్ప్రెడిక్టబుల్ మెగా పవర్ స్టార్లో మెగాని చూస్తారు, పవర్ని చూస్తారు. సో హీరో విలన్ సీన్స్లో సూర్య గారితో జరిగే సీన్స్ కానీ డైలాగ్స్ కానీ రేపు మీకు థియేటర్లో దద్దరిల్లుతాయి.